అందరికీ నమస్కారం అండి ఫస్ట్లీ కార్తిక్ గారి ఫ్యాన్స్కి ఇందా నుంచి ఏం చెప్తా కార్తీక్ గారు అడుగుతున్నారు ఏమన్నాను ఒకసారి మళ్ళీ అని ఇందాక ఇందా అరుస్తున్నారు కదా ఫస్ట్లీ అల్ స్టార్ట్ విత్ ఆల్ ద ఎస్టీమ్ గెస్ట్స్ హియర్ బుజ్జి గారు సురేష్ బాబు గారు ప్రేమ్ గారు కార్తిక్ గారు శ్రీదివ్య గారు రాకేంద్ మౌలి అండ్ ఏషియన్ సునీల్ గారు అండ్ హిస్ డాటర్ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ ఫర్ దిస్ ఫిల్మ్ సార్ అండ్ ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది ఫ్యూ మంత్స్ బ్యాక్ కార్తీక్ అని కలిశాను చెన్నైలో ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ తర్వాత చెన్నై వెళ్ళాను కార్తీక్ అని కలవడానికి సో హోప్ఫుల్లీ పీవీసీలో ఆయన కూడా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అండ్ యా యా డెఫినెట్ ఆల్రెడీ చెప్పాను ఆయనే ఒప్పుకోవాలి ఇంకా సో ప్రేమ్ కుమార్ గారు నైంటీ సిక్స్ ఫిల్మ్ ఇస్ వెరీ స్పెషల్ టు మీ అండ్ ఐ హీన్ ద ఫిల్మ్ ఐ యూ కెన్ ఇమాజిన్ హౌ హౌ మచ్ దిస్ ఫిల్మ్ మెంట్ టు మీ అండ్ ఇట్స్ బీన్ అ వెరీ లాంగ్ టైమ్ అంటే లైక్ ఆఫ్టర్ గెటింగ్ ఇన్ టు ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఈ హడావిడి ఈ హస్ వీటిలన్నిటి మధ్యలో ఆ సినిమా చూపించినప్పుడు ఇట్ వాజ్ లైక్ పాజ్ అనమాట ఒక చిన్న పాజ్ అయింది నా లైఫ్ అంతా ఒక చిన్న అలా పాజ్ తీసుకుని మొత్తం ఫీలింగ్ లోపల తీసుకుని దాని తర్వాత మెగి మళ్ళీ ఐ గాట్ బ్యాక్ సో గోవింద్ వసంత ఇస్ లైక్ మై ఆల్ టైమ్ ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయారు మూవీ చూసిన తర్వాత అండ్ ఈరోజు మార్నింగ్ కూడా అంటే బిఫోర్ ఐ గాట్ ఇన్వైటెడ్ ఫర్ దిస్ ఈవెంట్ ఐ వాస్ లిజనింగ్ టు నైంటీ సిక్స్ మ్యూజిక్ అండ్ దెన్ కాల్ చేయగానే డెఫినెట్గా కమ్ అని చెప్పి చెప్పాను అండ్ యా ఐ మీన్ కార్తిక్ గారు అన్నట్టు బుజిగారు గారు అన్నట్టు కార్తీక్ గారు ఏడిస్తే సినిమా హిట్ అంటారు కదా సో నేను నైంటీ సిక్స్ ఫిల్మ్తో ఏడిపించారు అది కాకుండా జస్ట్ ఈ ట్రైలర్లోనే నేను ఫస్ట్ టీజర్ చూశాను తమిళ్లో చూశాను నాకు తమిళ్ అస్సలు రాదు Uh, I, I there was a smile on my face just because of kartika acting. Just uh, to you know, Telikunda, you know, he can put a smile on your face and that's the Tamil So uh, I'm really looking forward to watch this film Satyam and Sundaram, and uh, wishing Asian Sunilgaru, Suresh Babu garu uh, all the best for this release. And uh, yeah, I mean like. లుకింగ్ టు ఆల్ సాంగ్స్ డ్ లింగ్ గోవింద్ వ్యూ సో మచ్ ఫర్ ఇన్వైటింగ్ మీ హియర్ థ్యాంక్ యూ జై హనుమాన్ జై సో మచ్ అండి కాదు మీ బావ బావ గురించి హను కజిన్స్ మధ్య అల్లర్లు అన్ని ఉంటాయి కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం చాలా ఉన్నాయండి కజిన్స్ తో అంటే ఇప్పుడు మొన్న చాలా ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మా కజిన్స్ అందరం రీసెంట్ గా కలిసాము ఐ థింక్ అంటే ఆల్మోస్ట్ ఈ హడావుడిలో పడిపోయిన తర్వాత అసలు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను మళ్ళీ మా కజన్స్ ఎవరిని కలవలేదు ఐ థింక్ ఐ కుడ్ రిలేట్ టు అరవింద్ స్వామి గారు క్యారెక్టర్ ఇన్ దిస్ సో మీరు అరవింద్ స్వామి గారు అయితే కార్తిక్ గారు లాగా ఫిల్టర్ లేని కజన్ ఎవరు మాకు తెలియాలి నాకు నిజంగా కార్తిక్ గారు లాంటి కజన్ ఉంటే బాగుండి అనిపించింది తర్వాత ఉంటే చాలా ఎక్కువ సార్లు విలేజ్ విలేజ్కి అంతే అంతే ఇక్కడ పబ్లిక్ ఇంటరాక్షన్ ఆటోమేటిక్గా జరిగిపోతుంది వాళ్ళ ఈవెంట్ లో బట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ప్రశాంత్ వర్మ గారు లుకింగ్ ఫార్వర్డ్ ఇందాక అన్నట్టుగా మీ ఇద్దరి కాంబినేషన్ లో కూడా త్వరలో రావాలి మేము చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ విషింగ్ దీనికి